Supritha Surekha Vani daughter అనే విషయం అందరికీ తెలుసు. హీరోయిన్లు, టీవీ నటీనటులు ఏ రేంజ్లో పాపులర్ అయ్యారో అంతకు మించి క్రేజ్ కొట్టేసింది సుప్రీత. సినిమాలోకి ఎంట్రీ ఇవ్వకముందే జనాల్లో తనకంటూ స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంది. దీనంతటికి కారణం సామాజిక మాధ్యమాలు. అందుకే సుప్రీత చేసే హంగామా, నైట్ పార్టీస్, గోవా ట్రిప్స్ ఇలా ఎన్నో విషయాలను, ఫోటోలను, వీడియోలను షేర్ చేసి యూత్ పల్స్ పట్టేసింది సుప్రీత. ఈ నేపథ్యంలో తాజాగా జబర్దస్త్ బ్యూటీ రీతు చౌదరితో కలిసి ఎంచక్కా పబ్బులో ఎంజాయ్ చేసింది. ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ పబ్లిక్ గా పబ్బులో అంతా చూస్తుండగానే వీళ్ళిద్దరూ డాన్సులు చేస్తూ చిల్ అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోను సుప్రీతనే స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లోనే అది వైరల్ గా మారింది. ఇది చూసి ఎంజాయ్ అంటే మీదేలే అంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్స్. మరికొద్ది రోజుల్లో హీరోయిన్ గా సిల్వర్ స్క్రీన్ పై రాబోతోంది సుప్రీత. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో హవా నడిపిస్తోంది. తన లేలేత అందాలను ప్రదర్శిస్తూ కుర్రకారుకు గాలం వేస్తోంది. దీంతో ఆమె ఫాలోయింగ్ పెరుగుతూ వస్తోంది. సినిమా అవకాశాలు పట్టేయడమే లక్ష్యంగా సుప్రీత ఇలా రెచ్చిపోతుందనే టాక్ అయితే ఉంది. రీసెంట్ గానే ఓ సినిమాలో హీరోయిన్ గా కూడా ఛాన్స్ కొట్టేసింది సుప్రీత. బిగ్ బాస్ అమర్దీప్ తో కలిసి ఒక సినిమా చేస్తోంది. ఇటీవలే పూజా కార్యక్రమం చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. అవకాశం దొరికితే తన అందాలతో సిల్వర్ స్క్రీన్ షేక్ చేయడం పక్కా అనే హిట్స్ ఇస్తోంది ఈ యంగ్ లేడీ. ఇకపోతే surekha vani సుప్రీతలు చేసుకునే వీకెండ్ పార్టీల గురించి ఎంత చెప్పినా తక్కువే. స్నేహితులతో కలిసి చిల్లవడం, టైం దొరికితే చాలు గోవాకి పయనమవడం, అక్కడి అందాలకు తమ గ్లామర్ డోస్ యాడ్ చేయడం లాంటివి చేస్తుంటారు. బ్యాంకాక్, దుబాయ్ అంటూ చెలరేగిపోతుంటారు. ఇలా ఇద్దరికీ మంచి క్రేజ్ అయితే ఉందనే చెప్పాలి.